మన పాల్వంచ పెద్దమ్మ మీద ఒట్టు, మన ఇంకొక భద్రాచలం రాముడి మీద ఒట్టు, ప్రతి దేవుడు ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఒట్టు పెట్టిండు తప్పితే సంపూర్ణ రుణమాఫీ ఇంతవరకు కాలేదు. అందరికి కూడా తెలుసు మనకది ఎక్కడ జరిగింది. అరవై శాతం అయితే మహా ఎక్కువ. ఏనాడు కూడా రైతు బంధు ఇప్పుడు మూడు ఎకరాల మీద వాళ్ళకి ఎవరు పడ్డది రైతు బంధు? పడలేదు. కానీ ఏం అడగలేని పరిస్థితి. ఇవాళ రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ఎక్కడ కూడా చేయనటువంటి పరిస్థితి. మరి మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నారు ఇక్కడ. ఏం చెప్పిండ్రు మనకు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం రాగానే కేసీఆర్ షాదీ ముబారక్ అంటే లక్ష ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాడు. నేనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అంటే మాటలు ఇచ్చుడు తప్పితే ఒక్కటి కూడా చేసింది లేదు. ఇక మీదికెళ్ళి నిన్న మొన్న మన నాయకులు ఏం చేసిండ్రు? నువ్వు ఇది ఇస్తా అన్నావు, అది ఇస్తా అన్నావు, సవాల్ చేసినావు, చర్చకు రా అంటే తోక ముడిచి పారిపోయాడు. అంటే ఈ ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటంటే ఇస్తా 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 అంటే ఏది కూడా ఇయ్యడు, వస్తా వస్తా చర్చకంటాడు, రాకుండానే పారిపోతాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో మళ్ళా ఒకసారి ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమంలో మనందరం పిడికిలెత్తి మన హక్కుల కోసం పోరాడినామో, మన వనరుల కోసం పోరాడినామో, మన యొక్క అస్తిత్వం కోసం పోరాడినామో, మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. అందుకే జాగృతి ఇవాళ కొత్తగూడెంలో మరి కొత్త శక్తిని సంతరించుకుంటుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, కొత్తగూడెం అంటే కొత్తగూడెం అంటే సింగరేణి. మన సింగరేణి హెడ్ క్వార్టర్స్ ఇక్కడనే ఉంటుంది. అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అన్నట్టు సింగరేణి హెడ్ క్వార్టర్స్ ఇక్కడే ఉన్నా చాలా కార్యక్రమాలు సింగరేణిలో చేయడం మర్చిపోయింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంటబడి కార్మికుల సంక్షేమం కోసం చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ సింగరేణి యాజమాన్యం పట్టించుకుంటాను కూడా పట్టించుకుంటలేదు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో చెప్పిండ్రు, సింగరేణిని కాపాడుకుంటాం, ఇది మా సంస్థ, డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. చెప్పింది చెప్పినట్టుగా వేలాది మంది బిడ్డలకు డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చినాం. మరి ఇవాళ పరిస్థితి ఏంది? ఒక్కసారి దయచేసి ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. సింగరేణి యాజమాన్యాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కొత్తగూడెం నుండి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. సింగరేణిలో బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేస్తే ఊరుకునేదే లేదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సింగరేణిలో సింగరేణిలో కరెంటు పుట్టించేటటువంటి సంస్థలో కూడా అవినీతి మోపు చేసింది. కరెంట్ అమ్మేటటువంటి సంస్థలో కూడా అవినీతి, ప్రతి చోట అవినీతి, ఎక్స్ప్లోజివ్స్ కాంట్రాక్ట్ అవినీతి. కాంగ్రెస్ అంటేనే అవినీతి అని మళ్ళొకసారి రేవంత్ రెడ్డి గారు నిరూపించారు. అందుకే మొన్ననే తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి బిరుదు ఇచ్చినాం. ఏం బిరుదు అది? అవినీతి చక్రవర్తి.
అసమర్థ ముఖ్యమంత్రి, అది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి గారు అట్లా ఉన్నారు కాబట్టే ఇవాళ మా అక్క చెల్లెలు విఓఏలు, మా అక్క చెల్లెలు ఆర్పీలు వీళ్ళందరూ కూడా ముందుకొచ్చింది. మరి వాళ్ళకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగృతి మీకు అండగా నిలబడి పోరాటం చేస్తుందని మేము మీకు విశ్వాసం కల్పిస్తా ఉన్నాం.